అందరూ నమస్కారం అండి. ఈరోజు మీ ముందుకి ఈ విధంగా రావడానికి కారణం ఏంటంటే, మేము సద్దన్నం సద్దన్నం అంటే వేసవిలో అందరూ కూడా చాలా మంచిది, ఆరోగ్యకరమైన ఫుడ్ అన్నమాట ఇది. దేనికంటే దీన్ని ఎలా తయారు చేసుకోవాలి ఏందనేది అంటే ఖర్చు తక్కువే. దీని సద్దన్నం అంటే మీరు ఏదో ఖర్చుతో కూడింది అనుకుంటారు, కాదు, సామాన్యులకి అందుబాటులో అయ్యే విధానం ఇది. ఇది చాలా హెల్దీ ఫుడ్, వేసవిలో చాలా అత్యంతంగా పనిచేస్తుంది హెల్త్కి. సద్దన్నం అంటే ప్రతి రోజులో మనం వినేవాళ్ళం సద్దన్నం అంటే. దీన్ని ఏందో చాలామంది కూడా కొంతమంది చాలా చిన్న చూపుగా చూస్తారు, కాకపోతే ఏం కాదు. సద్దన్నం అని అంటే సాయంకాలం పూట మనం ఒక నాలుగు ఐదు ఆ టైంలో అంటే తయారు విధానం ఎలా అనేది మీకు చేసి చూపిస్తామండి. అన్నం వండుకోవాలి ఫస్ట్. మనం ఎంతమంది ఉన్నాం ఏందనేది ఒకసారి లెక్కేసుకుంటే, అంటే ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు అనుకో, ఒక హాఫ్ కేజీ అట్ట హాఫ్ కేజీ అన్నం వండుకొని ఈ విధంగా అన్నం అలా అంటే ఎప్పుడంటే అప్పుడు వండినది కాదు. సద్దన్నం అంటే మీరు ఏదో అనుకుంటారు, సద్దన్నం అంటే సాయంకాలం పూట వండుకునే అన్నం అనే లెక్క అనమాట. సద్దన్నం అంటే ఈ అర కేజీ అన్నం బియ్యం అన్నం ఇది మన కుండ కుండ పనితనం అనేది మనం చెప్పబల్లే. అబ్బా, అది పూర్వకాలం నుంచి కూడా చాలా కుండ అనేది మనకు ఆరోగ్యానికి మనం చెప్పబల్లే. అలాంటి ఈ చిన్న కుండ ఇది మేము ఒక ముగ్గురికి నలుగురికి సరిపడా అన్నం అనమాట ఇది. చూడండి, కుండలో అన్నం వేసుకున్నాము. కుండలో అన్నం వేసుకున్న తర్వాత పాలు ఒక ఒక లీటర్ పాలు ఇది బాగా కాగబెట్టుకోవాలి. ఎంత కాగితే అంత మంచిది. ఈ పాలుని మనం ఏం చేస్తామంటే ఈ కుండలో పోస్తాం. అన్నంలోకి తగినంత పాలు పోసుకున్నాం. చూడండి, ఫుల్గా పోయబల్ల మనం సరిపడా కొంచెం మోసుకున్నాండి, అంతే పోసుకున్నాం. దీంట్లో పెరుగు కావాలి. పెరుగు పెరుగు కానీ మజ్జిగ కానీ తోడు పెట్టేయాలి. పెరుగు తోడు పెట్టుకున్నాం. ఏంది ఇది ఐదు తోడు తోడు పెట్టిన తర్వాత టోటల్గా కలిపేసుకోవాలి. మొత్తం మొత్తం కలిసిపోవాలన్నమాట. పెరుగు పెరుగు తోడడం అనేది మనం పైన పోసి వదిలేసేయకుండా మొత్తం పాలు లోపల అన్నం కింద మొత్తం కలిసిపోవాలన్నమాట.
మీరు అనుకుంటారు కావాలా, ఒకసారి చేసి చూడండి. మేము చెప్పేది అబద్ధం నిజం, మీ చేసుకున్న తర్వాత మీకు అర్థం అవుద్ది ఈ ఎంత మంచి ఆరోగ్యకరమైన ఫుడ్ అనేది. ఇలా మొత్తం కలుపుకోవాలా. తర్వాత ఇదిగో ఈ మూత మూత దానికి గుడ్డు కూడా కట్టేయచ్చు. నేను రౌండ్గా గుడ్డు కూడా కట్టేయచ్చు. ఆ గుడ్డు కట్టిన తర్వాత పైన మూత పెట్టుకోవాలి. నిన్న సాయంత్రం పెరుగుతో తోడు పెట్టుకున్నాం కదండి సద్దన్నం అనేది. చూడండి ఈ విధంగా ఉంటుంది. మనం చీకటితో ఆరు ఏడు ఆ టైంలో తీసుకోవాలంట ముందుగానే. తీసుకున్న తర్వాత పచ్చిమిర్చి, ఇగోండి పచ్చిమిర్చి, పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు, జీలకర్ర, ఈ మూడు మనం వేసుకుంటే సరిపడ వేసుకొని, అంటే ఒక గంట ముందు మనం నిన్న సంధ్యాల టైంలో ఐదు ఐటంలో మనం పెరుగు తోడు పెట్టుకున్నాము. మళ్ళీ ఈరోజు చీకటితో అంటే ఆరు ఏడు ఏడు ఆ టైంలో చాలు. ఆ టైంలో మనం ఈ పచ్చిమిర్చి కానీ ఎర్రగడ్డలు కానీ ఈ జీలకర్ర కానీ కలుపుకుని ఒక గంట ముందు, మనం తినక ముందు ఒక గంట ముందు కలిపి పెట్టేయాలా. ఇంకా సద్దన్నం అనేది తయారైపోద్ది. సద్దన్నం ఎలా ఉంటుందంటే ఆరోగ్యకరమైన ఫుడ్డు. సద్దన్నం అంటే కొంతమంది చిన్న చూపు అనుకుంటారు, కానే కాదు ఇది. అది కాకుండా ఇప్పుడు వచ్చేది వేసవి కాలం, ఆరోగ్యానికి ఎంత మేలు చేస్తుందంటే అంత మేలు చేస్తుంది. చూడండి ఈ విధంగా హెల్తీ ఫుడ్ చేసుకోవడం వల్ల మన ఆరోగ్యం బాగుంటే కదా మనం ఏదైనా చేయగలుగుతాము. దయచేసి అందరూ కూడా ఈ విధంగా చేసుకొని తింటారని ఆశిస్తూ మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, షేర్ చేయండి. ఇంకా రాబోయే రోజుల్లో మరి హెల్తీ ఫుడ్లు కానీ ఇంకేదైనా సరే మేము ముందుకు వస్తాము. దయచేసి షేర్ చేయండి, like చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.